హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు అనేది కామెంట్ పెడుతూ ఉండండి ఎప్పటిలాగానే. సో ఈరోజు వీడియో ఎస్పెషల్లీ మీకోసం అనమాట. అండ్ మీకు ఈ వీడియో సూపర్గా హెల్ప్ అవుతుంది. ఎందుకు అనేది కూడా నేను ఇప్పుడే చెప్పను, వీడియో ఎండ్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. కాకపోతే ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, కొత్తగా ఎవరైనా ఛానల్ వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి, పక్కన వచ్చే బెల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. సో that నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీ వరకు వచ్చేస్తాయి. సో యాక్చువల్లీ ఏంటంటే చాలామంది అనుకుంటూ ఉంటారు, అసలు నాకేంటి, నాకేం తక్కువ, కానీ నన్ను ఎందుకు పట్టించుకోవట్లేదు అని చాలామంది అనుకునే ఉంటారు కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో. బట్ ఈరోజు నిన్ను పట్టించుకోకపోవటానికి టాప్ 5 రీజన్స్ ఏంటో నేను చెప్పాలి అనుకుంటున్నాను. ఈ 5 కారణాలు కనుక మీకు తెలిసినట్లయితే మీ మిస్టేక్స్ ఏంటి అనేది మీకు తెలుస్తుంది, వాటిని ఎలా సాల్వ్ చేసుకోవాలనేది కూడా మీకు ఒక క్లారిటీ వస్తుంది ఈ వీడియో చూశాక. యాక్చువల్లీ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో అనుకుంటూ ఉంటారు, ఎందుకు నన్ను అసలు పట్టించుకోవట్లేదు, ఏంటి రీజన్ అనేది చాలామందికి అర్థం కాదు అనమాట. But one of the reason ఏమవుతుంది అంటే, ఎక్కువగా చాలామంది వాళ్ళ గురించి వాళ్ళే గొప్పలు చెప్పుకుంటూ ఉంటారనమాట. సో అంటే ఎలా అంటే, సో అండ్ నాకు ఇంత బ్యాంక్ బ్యాలెన్స్ ఉందనో, లేకపోతే ఇంత ఆస్తి ఉందనో, లేకపోతే నేను చాలా హ్యాండ్సమ్గా ఉంటాననో, బ్యూటిఫుల్గా ఉంటానని, యాక్చువల్లీ బాయ్స్ అండ్ గర్ల్స్ ఎవరైనా కావచ్చు. సో అండ్ ఏదో సంథింగ్ అనమాట. సో వాళ్ళకి నాకేంటి అనే ఒక ఇది ఉండటం వల్ల ఏమవుతుంది అంటే, అది ఉన్న తప్పులేదు, కానీ అది ఎప్పుడైతే ఎదుటి వాళ్ళ దగ్గర ప్రదర్శిస్తామో అప్పుడు అది రివర్స్ కొడుతుంది అనమాట. సో అండ్ నువ్వెంత హీరో అయినా, నువ్వెంత హీరోయిన్ అయినా కూడాను, బట్ అది నీ వరకే అనమాట. అది పక్కన వాళ్ళ దగ్గర షో అప్ చేయకూడదు అనమాట. చాలామంది గొప్పలకి పోతూ ఉంటారు. సో నాకు అది ఉంది, ఇది ఉంది, నాకేంటి అది ఇదని ఏదేదో మాట్లాడుతూ ఉంటారనమాట. అది ఎలా మీకు అనిపించేది ఏంటి అంటే, ఓకే మీరేదో ఒక హై లెవెల్లో ఏదో చెప్పుకోవాలి అనుకుంటున్నారు, సో ఏదో వాళ్ళ ముందు ఏదో కొంచెం మంచిగా చూపించుకోవాలనే థాట్స్తో కానీ కొంతమంది చెప్పినా కానీ అది ఎలా ఉంటుందంటే చూసే వాళ్ళకి కానీ వినే వాళ్ళకి కానీ కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది అనమాట. ఏంటి తను పెద్ద ఫోజులు కొట్టుకుంటున్నారు, సో తనకేదో ఉంటే తన దగ్గరే ఉంచుకోమను, అది మనకి చెప్పాలా ఏంటి అన్నట్లుగా అనుకుంటారు ఎదుటి వాళ్ళు. సో గాయస్ చాలా జాగ్రత్తగా ఉండండి. ఎప్పుడు కూడాను ఎంత ఎత్తుకి ఎదుగుతామో అంత ఒదిగి ఉండటం అనేది నేర్చుకోండి. అంతేకాని అదే అంటారు కదా, ఏమీ లేని ఆకు ఎగిరెగిరి పడుతుంది, అన్నీ ఉన్న ఆకు అణిగి మణిగి ఉంటుంది అని. అది జీవితంలో ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అనమాట. మనం ఏ స్టేజ్ నుంచి ఏ స్టేజ్కి వెళ్ళాము అనేది ఎప్పుడూ మర్చిపోకూడదు. బట్ కాకపోతే అది మనకి తెలిస్తే చాలన్నమాట. కానీ ఇక్కడ చాలామంది అసలు వాళ్ళకి అంత సీన్ ఏమి ఉండదు, బట్ ఏదో ఉన్నట్టుగా క్రియేట్ చేసుకొని వాళ్ళ ముందు ఏదో షో ఆఫ్ చేస్తూ ఉంటారనమాట. దానివల్ల వాళ్ళు మీ ముందు ఓకే ఓకే అన్నట్టుగా మాట్లాడినా కూడాను అండ్ ఫ్యూచర్లో మిమ్మల్ని అవాయిడ్ చేసే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి లేనిపోని డాబులకి వెళ్ళమాకండి, ఓకే, గుర్తుపెట్టుకోండి. అండ్ అలాగే కొంతమంది చేసే ఇంకొక మిస్టేక్ కూడా ఇక్కడ నేను యాడ్ చేస్తాను. సో వాళ్ళంతా బిజీగా లేకపోయినా కూడాను ఏదో కొంచెం బిజీగా ఉన్నట్టు కవర్ చేస్తూ ఉంటారనమాట. సో నేను కొంచెం బిజీగా ఉన్నాను, నేను ఆ పనిలో ఉన్నాను, దీంట్లో ఉన్నాను, ఈ పనిలో ఇట్లా చెప్తూ ఉంటారనమాట. సో అసలు మీరు ఏమాత్రం వాళ్ళకి టైం ఇవ్వకుండా ఏదో బిజీ ఉన్నట్టు క్రియేట్ చేసుకొని మాట్లాడుతున్నారు అనుకోండి, వాళ్ళకి ఏదో ఒక రోజు అనిపిస్తుంది, సో ఈ పర్సన్కి మనం అంత టైం ఇవ్వాల్సిన అవసరం కూడా లేదేమోలే అని చెప్పేసి మిమ్మల్ని అలా వదిలేసి వెళ్ళిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది. కాబట్టి మీకు వర్క్ ఉంటే కొద్దిసేపు వర్క్ ఉందనే చెప్పండి, అంతేకాని ఏదో వాళ్ళ ముందు షో చేద్దామని చెప్పేసి మాత్రం దయచేసి ఇలా బిజీ ఉన్నట్టుగా మాట్లాడటం కావచ్చు, లేదా లేనిపోనివన్నీ క్రియేట్ చేసి చెప్పటం కావచ్చు. సో నాకు అది ఉంది ఇది ఉంది, నాకేంటి, నేను హీరో, అది ఇది అనే మాటలు వద్దనమాట. అవి అస్సలు ఉపయోగకరంగా ఉండవు అండ్ ఫ్యూచర్లో మీకే పెద్ద దెబ్బ అవుతుంది. కాబట్టి అలాంటి మాటలు వద్దు. అండ్ సెకండ్ వన్ వచ్చేసి అనవసరంగా ఎక్కువ మాట్లాడటం అనమాట. చాలామందికి ఉన్న ఒక బ్యాడ్ హ్యాబిట్ ఇదని చెప్పుకోవాలి. మాట్లాడటం వరకు బాగానే ఉంటుంది, యాక్టివ్గా మాట్లాడటం కూడా బాగానే ఉంటుంది, కానీ ఎప్పుడైతే ఓవర్గా మాట్లాడతామో అది మంచి పద్ధతి కాదనమాట. సో ఎక్కడ ఎప్పుడు ఎలా మాట్లాడాలి, ఎంతవరకు మాట్లాడాలి అనేది ఖచ్చితంగా మీకు తెలిసి ఉండాలి. అవసరం లేని చోట అతిగా మాట్లాడకూడదు, అవసరం ఉన్న చోట సైలెంట్గా కూడా ఉండకూడదు. బట్ డెఫినెట్లీ ఆ సిచ్యువేషన్ని బట్టి ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండాలి. బట్ అలా కాకుండా చాలామంది అనవసరంగా మాట్లాడుతూ ఉంటారు. ఎదుటి వాళ్ళు అసలు ఏమనుకుంటారు అసలు మన గురించి అనే థాట్ కూడా ఉండదు. వాళ్ళకి ఏమనిపిస్తే అదే మాట్లాడేస్తూ ఉంటారు, ఇంకా స్టాప్ చేయరు అనమాట. పక్కన వాళ్ళు చెప్పేది కూడా అసలు వినిపించుకోరు, అలా బిహేవ్ చేస్తూ ఉంటారు. బట్ అది కరెక్ట్ వే కాదు. ఎప్పుడైతే మీరు అతిగా అనవసరంగా మాట్లాడుతూ ఉంటారో అవతల వాళ్ళకి చిరాకు వస్తుంది, మీతో మాట్లాడాలి అని ఉన్న కాస్తో కూస్తో ఇంట్రెస్ట్ కూడా పోతుందన్నమాట. సో ఆ హ్యాబిట్ని వెంటనే అవాయిడ్ చేసేసేయండి మీకు కనుక ఉన్నట్లయితే. అండ్ థర్డ్ వన్ వచ్చేసి చేసిన ప్రామిసెస్ని బ్రేక్ చేయడం అనమాట. చాలామందికి ఉన్న ఇది ఒక బ్యాడ్ హ్యాబిట్ అని చెప్పుకోవాలి. అంటే వాళ్ళు ఎలా అంటే నేను నీకోసం నేను అది చేస్తాను ఇది చేస్తాను అన్నట్లుగా ప్రామిస్లు చేస్తుంటారనమాట. బట్ ఆ ప్రామిస్లు నిలబెట్టుకుంటారా అంటే అస్సలు నిలబెట్టుకోరు. బట్ మీరు అలా గనక ప్రామిస్ చేసి దాన్ని బ్రేక్ చేసేసారు అంటే మాత్రం డెఫినెట్లీ అవతల వాళ్ళ దృష్టిలో మీరు చాలా చీప్ అయిపోతారు. అండ్ మిమ్మల్ని అసలు పట్టించుకోను కూడా పట్టించుకోరు ఫ్యూచర్లో. ఎందుకంటే ఎవరైనా వన్స్ చూస్తారు, నువ్వు వన్స్ బ్రేక్ చేసావంటేనే వాళ్ళ హార్ట్ బ్రేక్ అయిపోతుంది. బట్ మీరు అదే మళ్ళీ సెకండ్ టైం కూడా రిపీట్ చేశారు అంటే మీరేంటి, మీ క్యారెక్టర్ ఏంటి అనేది క్లియర్గా అక్కడ అర్థమైపోతుంది. సో దీన్ని జస్ట్ ప్రామిస్లు మాత్రమే చేస్తారు, ఆ ప్రామిస్లు నిలబెట్టుకోరు అనేది ఒక క్లారిటీ వస్తుంది అవతల వాళ్ళకి. దానివల్ల కూడా మిమ్మల్ని నెగిటివ్గా ఊహించుకోవటం కావచ్చు, లేదా మిమ్మల్ని అవాయిడ్ చేయాలని కావచ్చు, ఖచ్చితంగా అనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఎలాంటి గర్ల్స్ లేని వాళ్ళను కూడా ఎవరు పట్టించుకోవటం లేదు. I think girls కాదు గోల్స్, మీకు అర్థమైంది కదా. ఎప్పుడు కూడా లైఫ్లో ఏదో ఒక లక్ష్యం ఉండాలి. సో ఖచ్చితంగా దానికోసం మీరు పడే తపన ఉంటుంది చూసారా, ఆ తపన కోసమే మీకు దగ్గర అవుతారు చాలామంది, మీకు తెలియని విషయం ఇది. అండ్ మీరు అంటే ఏముందిలే లైఫ్ అలా వెళ్ళిపోతుంది, ఏదో ఉంటున్నాము తింటున్నాము అలా వెళ్తే చాలులే అన్నట్టుగా మీరు ఉన్నారనుకోండి. అండ్ మిమ్మల్ని మీరు అంత సీరియస్గా తీసుకోనప్పుడు ఎదుటి వాళ్ళు మిమ్మల్ని సీరియస్గా తీసుకొని మీకు దగ్గర అవుతారని ఎలా అనుకుంటున్నారు? సో ఖచ్చితంగా నేను ఈ జాబ్ కొట్టాలి, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏదో ఉంటుంది, నేను అది కొనాలి, ఇది కొనాలి, లేదా లైఫ్లో నా టార్గెట్ రీచ్ అవ్వాలి. సో ఏదో ఒక హ్యాబిట్స్ మీకు ఉంటూనే ఉంటాయి, అంటే I think dreams ఉంటూనే ఉంటాయి, ఏదో ఒక గోల్స్ కొంతమందికి ఉంటాయి అన్నమాట. బట్ అలాంటి వాళ్ళకి రెస్పెక్ట్ అనేది కూడా చాలా ఎక్కువ వస్తుంది అనమాట. అది మీరు ఊహించనంత విధంగా ఉంటుంది. అది మీ గర్ల్ ఫ్రెండ్ దగ్గర నుంచి రావచ్చు, బాయ్ ఫ్రెండ్ దగ్గర నుంచి కావచ్చు, రిలేటివ్స్ దగ్గర నుంచి కావచ్చు, సొసైటీ దగ్గర నుంచి అయినా కావచ్చు. ఖచ్చితంగా ఒక గోల్ కానీ ఒక డ్రీమ్ పెట్టుకొని ఎవరైతే దానికోసం ప్రాకులాడుతూ ఉంటారో అలాంటి వాళ్ళకి గౌరవం వస్తుంది and at the same time love కూడా వస్తుంది అనమాట. వన్ వచ్చేసి కొంతమంది చాలా మెచ్యూర్డ్ లేకుండా బిహేవ్ చేస్తూ ఉంటారనమాట. I think ఎప్పుడు నేను చెప్తూ ఉంటాను, మెచ్యూరిటీ అనేది మన ఏజ్ని బట్టి రాదు. సో ఏదో ఒక 40, 50, 60 ఇయర్స్ ఏజ్ వచ్చేసింది, సో మనకు అన్నీ తెలుసు అనుకుంటే సరిపోదు. సో కొన్ని అనుభవాల ద్వారా వస్తుంది మెచ్యూరిటీ అనేది. కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినప్పుడు మెచ్యూరిటీ వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. దాంతోపాటుగా ఇక్కడ నేను చెప్పే పాయింట్ ఏంటి అంటే ఇన్మెచ్యూర్డ్గా బిహేవ్ చేయొద్దు. సో మ్యాక్సిమం ఎలా ఉండాలి అంటే మీరు మాట్లాడే మాట కానీ చేసే పని కానీ చాలా కాన్ఫిడెంట్గా ఉండాలి అనమాట. ఏదేమైనా కూడాను కొంచెం మెచ్యూర్డ్గా బిహేవ్ చేయడానికి ట్రై చేయండి. సో ఇన్మెచ్యూర్డ్గా ఎవరైతే బిహేవ్ చేస్తూ ఉంటారో అలాంటి వాళ్ళని కూడా అస్సలు పట్టించుకోరు. అండ్ ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే అసలు పట్టించుకోరు అనమాట. సో గాయస్, చాలా కేర్ఫుల్గా వినండి, మాటలన్నీ కూడాను ఏదో సిల్లీగా తీసేయొద్దు. అండ్ నేను చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నాను. సో మీకోసం ఎవరైనా మిమ్మల్ని అంటే మీ పైన ఒక ట్రస్ట్ రావాలి అన్నా, ఒక లవ్ రావాలి అన్నా, ఒక రెస్పెక్ట్ రావాలి అన్నా, అండ్ మీకు క్లోజ్ అవ్వాలి అన్నా కూడాను నేను చెప్పే పాయింట్ సీరియస్గా తీసుకోండి. సో జస్ట్ విన్నామా అయిపోయిందా అన్నట్టు కాదు, లైఫ్లో పాటించడానికి ట్రై చేయండి. ఆ తర్వాత అవసరం చేంజ్ వస్తుంది, మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయలేరు. I think తర్వాత మీరు కామెంట్స్లో చాలా పాజిటివ్గా పెడతారనమాట. I think మీరు చెప్పినట్టు నేను చేయటం వల్ల నాకు ఇది మంచి జరిగిందని మీరే అంటారు అనమాట. అండ్ ఫైనల్ వన్ వచ్చేసి ఇర్రెస్పాన్సిబుల్ బిహేవియర్ అనమాట. అండ్ మీరు అనుకుంటూ ఉంటారు వాళ్ళు నాకు దగ్గర అవ్వాలి, క్లోజ్ అవ్వాలి అని మీరు అనుకుంటే సరిపోదు, అది ఆచరణలో పెడితే అవుతుంది అనమాట. ఊరికే కొన్ని చాలామంది బ్రెయిన్లో అనుకుంటూ ఉంటారు అది జరగాలి, ఇది జరగాలి, ఇలా అవ్వాలి, అలా అవ్వాలని. బట్ జస్ట్ మీ ఆలోచనలు ఆలోచనల దగ్గరే ఆగిపోతే మీ పనులు ముందుకెలా వెళ్తాయి, మీరు అనుకున్నది ఎలా సాధిస్తారు? ఇక్కడ కూడా చాలామంది కొంతమంది విషయాల్లో ఇర్రెస్పాన్సిబుల్గా బిహేవ్ చేస్తూ ఉంటారనమాట. మీ బిహేవియర్ అలా ఉందంటే మీకు దగ్గర ఎలా అవుతారు ఎవరైనా కూడాను? వన్స్ మీ గురించి తెలియక దగ్గర అవుతారేమో కానీ బై ఛాన్స్ మీ గురించి పూర్తిగా తెలిసిందంటే వాళ్ళు ఖచ్చితంగా మిమ్మల్ని అవాయిడ్ చేసే తీరుతారు. సో ఇలాంటి ఇర్రెస్పాన్సిబుల్ క్యాండిడేట్తో మనమేం బాగుంటాం హ్యాపీగా, కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి కదా అనేది వాళ్ళకి అక్కడే అర్థమైపోతుంది. సో గాయస్, అండ్ మీరు ఎవరికైనా I think దగ్గర అవ్వాలి అనుకుంటే వాళ్ళకి ఖచ్చితంగా టైం ఇవ్వండి, కేర్ ఇవ్వండి, రెస్పాన్సిబుల్గా బిహేవ్ చేయండి. సో గాయస్, నేను వీడియోని అయితే ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ బాగా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీ అందరికీ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. కొత్తగా వాచ్ చేస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. అండ్ నా లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉన్నట్లయితే Instagram ID, mail ID description బాక్స్లో ప్రొవైడ్ చేసేస్తాను, చెక్ చేసేసుకోండి.